పాపము చేయవారందరూ ఆయన దృష్టికి అసహ్యులు. దుర్వాసన కొట్టే ఒక బిచ్చగాడు మన దృష్టికి ఎలా అసహ్యుడో, మనము దేవునికి అటువంటి వారం అసహ్యులం. దిగంబరుడుగా ఉండిపోయి వస్త్రాలు లేకుండా రోడ్డు మీద తిరిగే ఒక మానసిక రోగి, పిచ్చివాడు ఎంత మనకి ఎలాంటి అసహ్యుడో మనల్ని కూడా దేవుడు అలా అసహించుకోవాలి. మన పాపములు ఒక్కొక్కటి ఒక్కొక్క గాయం అంట. అవి దుర్వాసన వచ్చేవిగా ఉన్నాయంట, అవి కంపు కొడుతున్నాయంట అపరాధములు. దేవుడు ఏం చేయాలి? పెంటను అసహించుకుంటాం. మనం పెంట వంటి వారం, దేవుని దృష్టికి అసహ్యులం. మనం వేటిని చూసి అసహించుకుంటామో అది మన ఆ స్థితి మనది. మనం చాలామందిని చూసి అసహ్యించుకుంటాం. చాలామందిని చూసి ఏం చేస్తాం? మనం అసహించుకుంటాం. నిన్నటి దినాన మదర్ తెరీసా జన్మదినం అని చెప్పేసి చాలామంది స్టేటస్లు పెట్టారు, నేను కూడా పెట్టాను. మదర్ ఆఫ్ లవ్, అవునా? ప్రేమకు నిదర్శనం. ఆవిడ ఎందుకు తరతరాలకి ఒక తల్లిగా చలామణి అవుతుంది? ఎందుకు అవుతుంది? అందరూ అసహించుకున్న దాన్ని ఆవిడ అసహించుకోలేదు, హత్తుకుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ అసహించుకుంటే ఆవిడ హత్తుకుంది. కుష్ఠరోగుల దగ్గర వచ్చే దుర్వాసన, కుష్ఠరోగుల దగ్గర ఉండే ఆ భయంకరమైన ఆ రసి, ఆ రక్తము చీము మిళితమై వచ్చే వాసన అత్యంత అసహ్యమైనది. ఊరు బయట వారిని ఉంచి వెలివేయబడిన స్థితిలో ఉంచబడే వారిని దగ్గరికి తీసుకుని గ్లౌజులు లేకుండా, శానిటైజర్లు లేకుండా తన చేతులతో ఏం చేసింది? వాటిని కడిగింది. కుష్ఠరోగులకు సేవ చేస్తే కుష్ఠరోగం వస్తుందని భయపడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆవిడ అసహించుకోలేదు కాబట్టి నేటికి తెరీసా కాస్త మదర్ తెరీసాగా ఉంది, అవునా కదా?